కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే మన నోట్లోంచి ఆటోమేటిక్గా బూతులు వచ్చేస్తాయి. అలాంటి వీడియో ఒకటి నేను చూశాను, అది మీరే చూడండి. దీనికి బూతులు ఆడడం కరెక్టో నేను మీకే వదిలేస్తున్నా.
കുഞ്ഞിളം വാവേ, കഥ കേട്ട് മെല്ലെ മിഴിപൂട്ട് മാറിൻ ചൂടിൽ ഉറങ്ങ് ഉറങ്ങ് പൊന്നെ, തളരാതെ ഓമൽ ചിരിയോടെ കൊഞ്ചി കളിയാടി വളര് വളര്. ഉം.
వీడియో చూసిన తర్వాత నాకే మనసు ఏదోలా అయిపోయింది. మరి మీరు చేయించుకున్న వాళ్ళు మీరు ఎలా ఉంటారో నాకు అర్థం కావట్లేదు. మీరు కామం కోసం ఈ పని చేస్తున్నారు, అది మీకు తెలుసు. మీరు దెంగించుకున్నప్పుడు ఉన్న ధైర్యం పిల్లల్ని చంపేటప్పుడు లేదా? ఎలా చంపాలనిపిస్తుంది మీకు? మొడ్డ గుడిసిపోతారు, అర్థమవుతుందా? ఇలాంటి పనులు చేస్తే ఎవరో చూడట్లేదు అనుకోకండి. కడుపులు తీయించుకుంటున్న వాళ్ళు ఇలాంటి పాపాలు మాత్రం మీరు మూట కట్టుకోకండి. తీయించేసుకున్నాం అయిపోయింది, మన లైఫ్ మూవ్ అవుదాం అనుకుంటున్నారు. ఏదో రోజు అది మీకు తిరిగి ఖచ్చితంగా తగులుతుంది. ఆ రోజు తగిలిన తర్వాత ఆ రోజు అలా చేసినందుకు ఇలా అయిందని మీరు ఖచ్చితంగా బాధపడతారు. పైనుంచి ఏమీ దేవుడి దిగి రావాల్సిన అవసరం లేదు. మీరు చేసే తప్పులకి మీరే కర్మ అనుభవిస్తారు. ఇంట్లో అమ్మ నాన్నలు తెలియకుండా ఈ తప్పు చేస్తున్నారు అంటే కడుపు వచ్చి తీయించుకునే వాళ్ళు తక్కువైతే అందరూ ఎంచుకునే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉన్నారు. అది అందరికీ తెలుసు, కానీ ఎవడు ఒప్పుకోడు. పైకి పత్తి పిల్ల ఉంటారు. నిజం మాట్లాడితే ఎవడిని ఫాలో అవ్వడు, వీడే తోపు వీడే తురుము వీడికన్నీ తెలుసు అనుకుంటారు. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం. వందలో తొంభై తొమ్మిది పడుకుంటున్నారు. అంతగా దోలెక్కిపోతే పెళ్ళిళ్ళు చేసేసుకోవచ్చు.